నిరీక్షణ news స్వాగతం. నేను మీ magic Raja. Singareni RG3 area OCP1 conveyor operator Singareni senior కళాకారుడు కొండ్ర రాధాకృష్ణను ఘనంగా సన్మానించారు. సెంటనరీ కాలనీలోని సిఆర్ క్లబ్లో గురువారం Work People Sports and Games Association ఆధ్వర్యంలో జరిగిన RG3 Bhupalpally area ప్రాంతీయ స్థాయి సాంస్కృతిక పోటీల సందర్భంగా సింగరేణి మాజీ క్రీడా కళాకారుడు, నిరీక్షణ క్రియేషన్స్ అధినేత చంద్రపాల్ ఆధ్వర్యంలో రెండు ఏరియాల కళాకారులు రాధాకృష్ణను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పోటీలకు న్యాయ నిర్ణేతగా హాజరైన ఏఐటియుసి కేంద్ర కార్యదర్శి కె స్వామి, స్పోర్ట్స్ సూపర్వైజర్ పర్స శ్రీనివాస్ మాట్లాడుతూ రాధాకృష్ణ క్రమశిక్షణ ప్రతిభ కలిగిన క్రీడాకారుడు, కళాకారుడని పేర్కొన్నారు. 1992లో సింగరేణి సంస్థలో ఉద్యోగంలో చేరినప్పటి నుండి carrom board, table tennis, hockey వంటి క్రీడల్లో రాణించి కోల్ ఇండియా స్థాయి పోటీలలో పలు పతకాలు సాధించారని, అలాగే సాంస్కృతిక రంగంలో జానపద లలిత గీతాలు, గజల్ గాయకుడిగా కూడా ప్రతిభ కనబర్చారని ప్రశంసించారు. రానున్న ఏప్రిల్లో ఉద్యోగ విరమణతో ఒక మంచి కళాకారుడిని కోల్పోవడం బాధాకరమైనప్పటికీ అది ప్రతి ఉద్యోగి జీవనంలో అనివార్యమని పేర్కొన్నారు. కాగా ఈ ప్రాంతీయ స్థాయి సాంస్కృతిక పోటీలలో కళాకారుల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఇంకా ఈ కార్యక్రమంలో సింగరేణి స్పోర్ట్స్ cultural కోఆర్డినేటర్స్ కళాకారులు అంజీ దేవయ్య, కేఎల్ఎన్ ప్రసాద్, సదానందం, తాళ్లపల్లి నారాయణ, అడిచర్ల శ్రీనివాస్, మహేందర్, రాయమల్లు తదితరులు పాల్గొని రాధాకృష్ణకు శుభాకాంక్షలు తెలిపారు.
అభినందన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి నిరీక్షణ ఆర్ట్ థియేటర్స్, అట్లాగే RG3 Bhupalpally కళాకారులు, స్పోర్ట్స్ మెన్లందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు. కొండ్ర రాధాకృష్ణ చిన్నప్పటి నుంచే ఒక సృజనాత్మకంగా పనిచేసే వ్యక్తి. ఆయన కేవలం కళాకారుడే కాకుండా క్రీడాకారుడు కూడా. కోల్ ఇండియాలో క్యారం బోర్డులో అనేక సార్లు బహుమతులు పొందినవాడు. ఫోక్ సాంగ్లో కూడా కోల్ ఇండియాలో బహుమతి పొందినటువంటి కళాకారుడు. పదవి విరమణ అనేది అందరికీ సహజం. ఏదేమైనా విశ్రాంత ఉద్యోగిగా కాకుండా అవిశ్రాంతంగా సాంస్కృతిక కార్యక్రమాలలో పార్టిసిపేట్ కావాలని, కళకి విరమణ కానీ కళకి ముగింపు కానీ ఉండదు. మనం ఉన్నంతకాలం కళాకారుడిగా సేవ చేయాలని చెప్పి ఆ దిశగా కొండ్ర రాధాకృష్ణ ముందుకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా అభినందిస్తాను.
రాధాకృష్ణ అన్నగారు 1992 నుండి నాకు పరిచయము. అప్పుడు అన్నని ఆర్కెస్ట్రాలో ఎక్కువ చూసేవాడిని. తర్వాత నేను స్పోర్ట్స్ సూపర్వైజర్ అయినాక ఇటు క్యారమ్ కానీ ప్లస్ హాకీ, బాల్ బ్యాడ్మింటన్లో కూడా ఆడేవాడు. నేను చూసి అసలు ఆశ్చర్యపోయాను, అరే కళాకారుడు ఇట్లా క్రీడాకారుడు లెక్క కనిపించడం ఏంటి అని. కానీ అన్న దగ్గర చాలా కళాకోవిదుడు అన్న, చాలా చక్కగా మంచిగా కంపెనీ లెవెల్ కానీ కోల్ ఇండియా లెవెల్లో కానీ చక్కగా పాడి మన సింగరేణికి ఎన్నో బహుమతులు తీసుకొచ్చాడు. అలాగే అందరితోటి మంచి కలిసిమెలిసి ఉండేవాడు, మంచి స్వభావి. మరియు అతనికి ఏప్రిల్ 2026లో రిటైర్మెంట్ కాబోతున్నాడు. రిటైర్మెంట్ అనేది అందరికీ సహజము, కానీ కళకు రిటైర్మెంట్ లేదు కాబట్టి కళలో ఎప్పటికీ రాణిస్తూ ఉండాలి. మరియు ఇతర కళాకారులను కూడా ఆయన తయారు చేయాలి, నిరంతరం సాధన చేస్తూనే ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అతనికి అడ్వాన్స్గా హ్యాపీ రిటైర్మెంట్.
ఎన్నో ఎన్నో గీతలు భరించ తెల్ల కాగితం, ఏ ఏ బాధలు భరించమూగ జీవితం. సుతకోటి మితకోటి ఉన్నా గత వైభవం చాటుతున్నా, సుతకోటి మితకోటి ఉన్నా గత వైభవం చాటుతున్నా.
भी जा, गम संभलता नहीं, आ भी जा आ भी जा, दिल बहलता नहीं, आ भी जा आ भी जा, गम संभलता नहीं, आ भी जा आ भी जा, दिल बहलता नहीं, आ भी जा आ भी जा। वक्त के साथ हर शहर बदलती रही, वक्त के साथ हर शहर बदलती रही, वक्त के साथ हर शहर बदलती रही, दिल बदलता नहीं, आ भी जा आ भी जा, गम संभलता नहीं, आ भी जा आ भी जा, दिल बदलता नहीं, आ भी जा आ भी जा। तेरे जाने से महफिल भी सुनी हुई, तेरे जाने से महफिल भी सुनी हुई, तेरे जाने से महफिल भी सूनी हुई, चांद ढलता नहीं, आ भी जा, आ भी जा, गम संभलता नहीं, आ भी जा, आ भी जा, दिल बहलता नहीं, आ भी जा, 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 आ भी जा।
భార్యను పిల్లలు కలిసి బస్ ఎక్కిస్తాడు. బస్ ఎక్కించిన తర్వాత ఆ బస్సు ఆగినాక అందులో కూర్చున్న సీట్లో కూర్చున్న వ్యక్తి కర్చీఫ్ వేసి ఛాయ్ తాగుదామని కిందికి దిగుతాడు. ఇక ఆ సీట్ ఖాళీ ఉన్నది కదా, సీట్ కర్చీఫ్ వేసి ఉన్నది. లచ్చి ఇగో సీటు మనదే, కూర్చో, పోరగాళ్ళు కూర్చోర్రా కూర్చోరి, కూర్చుండబెట్టిండు. కూర్చుండబెట్టినాక బస్సు మళ్ళీ స్టార్ట్ అయింది. స్టార్ట్ కాగానే ఖర్చు వేసిన వ్యక్తి బస్సు ఎక్కి సీటు కాడికి వస్తాడు. సీట్ కాడికి వచ్చి, అరే లేరా, ఏందా అరే అంటానేంది, అరే ఛాయ్ తాగుదామని నేను కర్చీఫ్ వేసి కింది పోయి ఛాయ్ తాగత్తాను బాయ్, ఈ సీటు నాదిరా బాయ్, నీదా, నీదట్లయితుందా ఖర్చు పెడితే, ఖర్చు పెడితే నీదవుతుందా? అరే బస్సులో ఉన్నది సీటు ఖాళీ ఉన్నది, మేము కూర్చున్నాం. అరే మీరు కూర్చుంటారు కాదురా బాయ్, సీటు నాదిరా బాయ్, నేను ఎక్కడి నుంచి వస్తానా, చాలా దూరం పోవాలి, నువ్వు లేరా బాయ్, లేవా, లేకపోతే ఏం చేస్తావా నువ్వు, ఓ మీ మీదకి వస్తాను ఏం చేస్తావు, ఏ కొడతావా, ఏ కొట్టవా, కొట్టు. అరే ఈ ఆలోచన నాకు ఇంతవరకు రాలేదు కొడదామని, కొడితే ఏం చేస్తావురా, కొడతావా నువ్వు, ఏ కొట్టు, ఒక్క దెబ్బ కొట్టు చూడవా అన్న వాళ్ళే వాడు ఒక్క దెబ్బ కొడతాడు. అబ్బా కొట్టినావురా నువ్వు, కొట్టినావు అయితే పో, నీ పాపలో నువ్వే పోతావు పో. ఇగో నన్నైతే కొట్టినావు కానీ నా పెద్ద కొడుకును కొట్టరా, నా పెద్ద కొడుకును ఒక దెబ్బ కొట్టు, నీ సంగతి చెప్తా. నిన్ను కొడితే ఏం చేసినావు, నీ పెద్ద కొడుకును కొడితే ఏం చేస్తావురా అని పెద్ద కొడుకును కొట్టాడు. పెద్దోడా కొట్టినారా, అయ్యో బిడ్డ దెబ్బ బాగా తాకిందా, అయితే నాకు ఊకో బిడ్డ ఊకో అని ఊకోబెట్టాడు. అరే ఏంట్రా బాయ్ నువ్వు తనలో పడ్డావు, నీ పెద్ద కొడుకు తనలో పడ్డాడు, అరే సీటు కాల్ చేయరా బాయ్, నేను చేయవా, ఇగో మా ఇద్దరు పెట్టావు కదా, ఇగో నా చిన్న కొడుకును కొట్టు, కొట్టవా చిన్న కొడుకును కొట్టు, వాడు నా ప్రాణం, నువ్వు ఇంట్లో బస్సులో నువ్వని ఉండాలి నేనని ఉండాలి, నేను కొట్టిన చిన్న కొడుకును కొట్టు అని కూడా నిన్ను కొడితే ఏం చేసినావు, నీ పెద్ద కొడుకును కొడితే ఏం చేసినావు, నీ చిన్న కొడుకును కొడితే ఏం చేస్తావు అని చిన్నోని కొట్టిండు. చిన్నోడా కొట్టినారా, అయ్యో ఇది పాపం పాడువాడా కొట్టిండు. అయితే మనకి బిడ్డ ఇగో బస్సు దిగినాక నీకు చాక్లెట్ కొడుతా, వేడిగా బిడ్డ అని అంటాడు. అని అసలు లేవాడు సీట్లకి వెళ్ళి లేవకుండా, ఇగో మా ముగ్గురిని కొట్టావు కదా, కొట్టావు, నీ సంగతి చూసుకుంటా కానీ ఇగో నా పెళ్ళాన్ని కొట్టు, కొట్టవా నా పెళ్ళాన్ని కొట్టు, నీ సంగతి చదువుతా ఇప్పుడు నేను. నా పెళ్ళాన్ని కొట్టు, ఒక్క దెబ్బ కొట్టు, నీ సంగతి చెప్తా. అరే భయ్, నిన్ను కొడితే ఏం చేసినావు, నీ పెద్ద కొడుకు కొడితే ఏం చేసినావు, నీ చిన్న కొడుకును కొడితే ఏం చేసినావు, అరే నీ పెళ్ళాన్ని కొడితే ఏం చేస్తావు భయ్ అని పెళ్ళాన్ని కొట్టిండు. పెళ్ళాన్ని లచ్చే కొట్టినాడే అయితే ఇగో ఏమనుకోకు, అయితే ఇగో పా మన ఊరొచ్చింది పాయ అని దిగుతా ఉండు. దిగుతా ఉంటే పాపం ఒక ముసలామె కింద కూర్చుంటుంది. ఈ కథ అంతా చూస్తుంది ఆమె. చూస్తా అంటే వీళ్ళు దిగు పోతా ఉండు. పోగానే వారే నువ్వు దెబ్బలు తిన్నావు, నీ కొడుకులు దెబ్బలు తిన్నారు, లాస్ట్కు ఆడపిల్లని చూడకుండా ఆడపిల్లని కూడా తావురా నీ ఇంట్లో పాడుగాను, నీ ఇంట్లో పేనుగల్లా ఏం మనిషివిరా నువ్వు, మొగలు అంటే దెబ్బలు తిన్నావు, ఆడపిల్లని కొట్టి తావురా, ఆ సీటు వానికి ఇట్ట అయిపోవు కదా ముండ కొడతా అని ఆ ముసలి తిడుతుంది. తిడితే ఏ ముసలానా నీకు తెలియదు ఆగు, ఏంటిది అనుకుంటాను, నేను ఎందుకు కొట్టించినా, ఇగో నా పెద్ద కొడుకును కొట్టి నన్ను కొట్టిండా, నా పెద్ద కొడుకు ఊరంతా చెప్తాడు. నా చిన్న కొడుకు ఆయన ఎందుకు కొట్టించిందంటే వాడి ఊళ్ళో కాక ఊరందరికీ చెప్తాడు. ఇక నా పెళ్ళాన్ని ఎందుకు కొట్టించిన అనుకుంటున్నావా, ఇగో నా పెళ్ళైన కాంచెల్లి, నా పెళ్ళైన కాంచెల్లి నా పెళ్ళం నన్ను కొట్టుడు తప్ప దాన్ని ఇంతవరకు కొట్టలే, అందుకే వారితో కొట్టించిన నేను.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.